అమ్మలు చెల్లెమ్మలకు అందరికీ కూడా దేవి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. అలాగే సద్దుల బతుకమ్మ మనందరికీ చాలా అత్యంత మా సోదరి మనులు ఆడుకునే, ఆడపడుచులు ఆడుకునే సద్దుల బతుకమ్మ అందరికీ కూడా శుభాకాంక్షలు. రాబోయే దసరా కూడా ఉంది. దసరా కూడా అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దసరా. సో సద్దుల బతుకమ్మ అంటే మనందరికీ తెలుసు. తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా మన ఆడపిల్లలు అత్తగారిళ్ళ నుండి తీసుకొని వచ్చి నవరాత్రులు అంటే 9 రోజులు ఆడబిడ్డలు అత్తగారింట్లో ఎట్లున్నారని అన్ని విధాల వారికి భోజనాలు, వారికి ప్రీతిపాత్రమైన వంటకాలు వండి సేవ చేసేది తల్లిదండ్రులు. కాబట్టి అలాంటి ఈ 9 రోజులలో దేవిమాతను కూడా కొలుసుకొని ఆ దేవిమాత అనుగ్రహంతో సుఖ సంతోషాలతోని, అలాగే మనము ప్రకృతిని ప్రేమిస్తాం. హిందూ జాతి అందరూ కూడా ప్రకృతిని ప్రేమిస్తాం. వాగులు, వంకలు, చెరువులు, చెట్లు, అలాగే రకరకాల పువ్వులతోని మనం ఈ గొబ్బెమ్మలు పేర్చి, మనం ఏదైతే బతుకమ్మ రకరకాల పువ్వులతో పేర్చి ఈ 9 రోజులు ఆడి మళ్ళీ వాటిని తీసుకెళ్ళి, అది కూడా సైంటిఫిక్గా, అందులో కూడా ఒక సైన్స్ రీజన్ ఉంది. ఎందుకంటే తీసుకెళ్ళి వాటిని అన్నింటిని కూడా ప్రవహించే నీటిలో లేదంటే చెరువులలో వేస్తే అవి మళ్ళీ అంతకంత చెట్లు పెరగాలనే ఉద్దేశంతో, అలాగే మనం ఏదైతే పిల్లలు మన ఆడపడుచులు అత్తగారింటికి పోతారో వారి యొక్క కుటుంబం కూడా అదేవిధంగా పూలు ఫలాలతో ఉండాలనే ఒక గొప్ప కాన్సెప్ట్తో ఈ పండుగలు జరుపుకుంటాం. విజయదశమి రోజు విజయం సాధించినాం కాబట్టి ఆ రోజు విజయదశమి రోజు రావణాసురుడిని మనం అందరికీ తెలిసింది. సో అలాంటి ప్రకృతిని ప్రేమించే మన అందరం కూడా అందరం సుఖశాంతులతో ఉండాలని అన్నసాగర్లో నేను మొదటిగా వచ్చినప్పుడు అందరూ కూడా అయితే సో వారికి కూడా జీతభత్యాలు కూడా వచ్చే విధంగా మనందరం కూడా కొట్లాడి తీసుకొని వచ్చిండు. వారికి నేను అందరి తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఎందుకంటే పట్టుబట్టి మరి 50 లక్షల కోసం ఏ విధంగా దేవాలయాన్ని ఒకటికి 10 సార్లు తిరిగి లాస్ట్ చివరికి నాతోని శాంక్షన్ చేయించుకొని వచ్చిండు. ఎందుకంటే పట్టుదలతో ఆ రోజు మాట ఇచ్చిండు, ఇక్కడనే ఫస్ట్ నేను కాంపౌండ్ వాల్ కట్టిస్తా, మిగతాది మీరు చూడండి అన్న అంటే దానికి ముందుకు వచ్చినాం. చాలా సంతోషం. తప్పనిసరిగా ఈ ఎలక్షన్లు అయిపోగానే ఎలక్షన్ ముందు టెండర్ అవుతుంది. టెండర్ కాగానే చక్కగా మీరు అందరూ గుడి కట్టించే భాగస్వాములు కావాలి మీరందరూ కూడా. నేను కూడా మళ్ళీ నా ఎస్డిఎఫ్ నుండి ఏమైనా వస్తే నిధులు తక్కువ పడినా కూడా దాని నుండి నేను సహకారం చేస్తాను. సో అందరికీ మరొకసారి ఈరోజు అన్నదానం చేస్తున్న మన శ్రీనివాస్ రెడ్డి అన్న చేసేది మొత్తం, అదే మొత్తం ఫ్యామిలీ వాళ్ళే చేస్తున్నారు. సో అన్నిటికంటే గొప్ప దానం అన్నదానం. సో అన్నదానం చేస్తున్న వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పండుగ రోజు హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you. జై హింద్.